Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఎన్నికలు ముగిసి పది రోజులైనా కూడా ఇన్ని దాడులు జరుగుతున్నాయి. గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే కనుక పిన్నెల్లి వ్యవహారం సాగుతానే ఉంది. ఇప్పుడు అతని మీద ఇన్ని బయటకు వచ్చినా కూడా కానీ అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పైగా కోర్టు కూడా అతన్ని అరెస్ట్ చేయొద్దని చెప్పింది. కానీ ఇప్పుడు ఏబీవీ పరిస్థితికి వస్తే మాత్రం ఆయన నీతి నిజాయితీ కలిగిన ఆఫీసర్ అని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు అతని సస్పెన్షన్ విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం తప్పు జరిగిందని కూడా తెలుసు, అతన్ని విధుల్లోకి తీసుకోవాలని క్యాట్ కూడా ఆల్రెడీ చెప్పిందని తెలుసు. కానీ ఒకళ్ళు చూస్తే క్యాట్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అంటున్నారు, ఇంకొకళ్ళేమో క్యాట్ తీసుకున్న నిర్ణయం చట్టవిరుద్ధంగా ఉందని ఇంకొకళ్ళు అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు ఈయన మీద రాష్ట్ర ప్రభుత్వం రెండుసార్లు అభియోగం మోపిందమ్మా. అయితే క్యాట్ అంటుంది ఆయన వెంటనే విధుల్లోకి తీసుకోండి, ఆయన మీద అంటే ఉండే సస్పెన్షన్ ఎత్తేయమని చెప్పింది. అంతేకాకుండా ఆయనకి ఇవ్వాల్సిన బకాయిలు, వేతన బకాయిలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇచ్చేయమని చెప్పింది. అది అయింది అంటే ఈయన తరఫున ఆదినారాయణరావు అని ఆయన వాదిస్తున్నారు.
ఓకే,
అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఒకే అభియోగం మీద రెండుసార్లు అతని మీద సస్పెన్షన్ వేసింది. అంతేకాకుండా వాళ్ళు ఏమంటున్నారంటే అభియోగం ఉన్నప్పుడు క్యాట్ ఉత్తర్వులు మీరు ఎలాగ పరి పరిగణనలోకి తీసుకుంటారు, ఆయన మీద సస్పెన్షన్ ఎత్తివేయడానికి వీల్లేదు, ఎందుకంటే అతను అది అంటే ఆయన మీద మోపిన అభియోగాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఆయన వాళ్ళని బెదిరిస్తాడు ఎవరు సాక్షుల్ని అని కదా ఆయన గురించి చెప్తున్నారు. సో ఆ విషయంలో మాత్రం మా వెంకటేశ్వరరావు మీద ఉండే ఇది ఎత్తేయడానికి వీల్లేదు, క్యాట్ ఉత్తర్వులను మీరు నిలిపేయాలి అని వాళ్ళు అడుగుతున్నారు. ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున శ్రీరామ్ అనే ఆయన వాదిస్తున్నాడు. అయితే ఈరోజు ఏం జరిగింది, ఇప్పుడు ఇది ఎప్పటి నుంచో జరుగుతోంది. ఇప్పుడు ఏబీవీని తీసుకోకపోవటానికి కారణం ఏంటంటే ముఖ్యంగా ఆయన తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటారు, వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కులపరంగా అనేది వాళ్ళ అభియోగం. ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది. ముఖ్యంగా వెంకటేశ్వరరావు గారిని కనుక తీసుకుంటే ఇప్పుడు వీళ్ళ ఆటలు సాగవు. ఇప్పుడు మనం చూసాం కదా పిన్నెల్లి వ్యవహారంలో ఏం జరిగింది మనకి, మొత్తం అంటే డీజీపీని పక్కన పెడితే మొత్తం పోలీస్ యంత్రాంగం అంతా అతనికి సహకరించింది. అంతమంది పోలీసులు చెప్పకపోతే అతనికి క్షణక్షణం ఏం జరుగుతుందో ఆయనకి ఏదో సినిమాలో లాగా క్షణక్షణం, అంటే ఆ పదం చెప్తున్నా, సినిమాలో లాగా ఆయనకి ఇగో మీరు ఫలానా చోటకి వెళ్ళండి, లేకపోతే ఇక్కడ వీళ్ళు ఇలాగ తీసుకోపోతున్నారు నిర్ణయం, లేకపోతే ముఖేష్ కుమార్ మీనా మిమ్మల్ని ఏడేళ్ళు జైలు శిక్ష అన్నాడు, ఇట్లా చెప్పుంటారు కదా రన్నింగ్ కమెంటరీ లాగా.
అవును,
అది ఇవ్వడం వల్ల ఆయనకు అందరూ సహకరించటం వల్ల ఆయన అక్కడ ఉండి కూడా వాళ్ళు పట్టుకోలేకపోయారు. ఇప్పుడు అక్కడ ఏ ఇంట్లో అయితే ఉన్నాడో ఇంట్లోపలికి పోలీసులు వెళ్ళారా? వెళ్ళాలి కదా, రెడ్ అలర్ట్ ఉన్నప్పుడు వెళ్ళాలి కదా, వెళ్ళి అరెస్ట్ చేయాలి, చేయలేదు. ఆయన కారు బయటకు వచ్చాక కారును వెంబడించడం ఏంటి అసలు అర్థం లేకుండా. కారులో ఎవరున్నారో కూడా చూసుకోరా వాళ్ళు? చూసుకోకుండా వెంబడించారు. అందులో ఒక డ్రైవరును తర్వాత గన్మ్యాను ఉన్నాడు. అప్పుడు అడిగితే ఈలోగా ఈయన ఇక్కడి నుంచి జారుకుడు. అంటే ఇక్కడ పోలీసులు ఉండాలి కదా. ఇప్పుడు రెండు బెటాలియన్స్ లాగా వెళ్ళి ఒకళ్ళు ఇంటి దగ్గర ఉండాలి, ఒకళ్ళు కారును ఫాలో అవ్వాలి. అంటే సినిమాల్లో పోలీసులు ఎలా తెలివి తక్కువగా బిహేవ్ చేస్తారో ఇక్కడ కథ అంతా అలాగే నడిపారు కదా.
అంటే పోలీస్ యంత్రాంగం ఎంత ఘోరంగా ఉందో, వాళ్ళు కావాలని ఏ రకంగా పిన్నెల్లిని అరెస్ట్ చేయకుండా రెండు రోజులు డ్రామా ఆడారో, అతన్ని ఎక్కడ దాచిపెట్టారో మరి అది మనకైతే కళ్ళ కట్టినట్టు కనిపించింది. ఇక్కడ పిన్నెల్లికి ఒక రకమైన న్యాయం జరిగింది. కానీ అదే వెంకటేశ్వరరావు గారి విషయానికి వస్తే ఆయన న్యాయంగా ఉంటాడు కాబట్టి ఇలాంటి ఆఫీసర్ మనకు వస్తే మన పప్పులు ఉడకవు అంటే ఎలక్షన్స్ టైంలో ఆయన రాకూడదు అనే ఒక గట్టి నిర్ణయంతో వాళ్ళు ఆయనకి ఎప్పటికప్పుడు అడ్డుకట్టలేసి ఆయన్ని విధుల్లోకి తీసుకోకుండా చేశారు. ఇప్పుడు ఇంకా విదిన్ నో టైం ఆయన తీసుకోకపోతే ఆయన రిటైర్ అయిపోయే అవకాశం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే ఒకవేళ నాలుగో తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే డెఫినెట్గా మళ్ళీ ఆయనకు పోస్టింగ్ అయితే వస్తుంది. అప్పుడు ఈ క్యాట్ చెప్పిందని వాళ్ళు ఎలాగా అమలు పరుస్తారు. ఈలోగా అది చేయకూడదు అని చెప్పి ఇప్పుడు హైకోర్టు న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో జస్టిస్ సుబ్బారెడ్డి, జస్టిస్ జ్యోతిర్మయితో కూడిన ధర్మాసనం ఇప్పుడు తీర్పును రిజర్వ్ చేసింది. సో ఏం చేసినప్పటికీ కూడా ఇంకా విదిన్ నో టైం ఫోర్త్న ఎలాగా మనకి ఏ ప్రభుత్వం వస్తుందో ఖచ్చితంగా తెలుస్తుంది కాబట్టి తెలుగుదేశం కూటమి వస్తే వెంకటేశ్వరరావు గారికి సానుకూలమైనట్టుగా అవుతుంది.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆయన సస్పెన్షన్ చేశారు ఓకే, కానీ కానీ ఎఫ్ఐఆర్ అనేది దాఖలు చేయకుండా శాఖాపరమైన విచారణ పేరుతో పదిహేను నెలల పాటు సస్పెన్షన్ విధించారు. దాని గురించి దాన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఆయన మీద అభియోగాలు ఏమీ లేవు కదా, ఇప్పుడు వాళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు. యాక్చువల్గా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎవరైతే వాదిస్తున్నారో ఆయన మాకు టైం ఇవ్వండి, మేము మీకు ప్రూఫ్స్ ఇస్తామంటున్నారు తప్ప ఇంతవరకు ప్రూఫ్స్ వాళ్ళు ప్రవేశపెట్టలేకపోయారు, వాళ్ళు ఎటువంటి ఆధారాలు ఇవ్వలేకపోయారు. అందుకని కావాలని చేయటం అన్నమాట. ఇప్పుడు మీకు ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతుంది అదే కదండి, అన్ని రకాలుగా ఇన్ని హింసలు జరిగినా ఇన్ని జరిగినా తెలుగుదేశం వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయం కదా. ఇప్పుడు మీరు ఒక వీడియో చేశారనుకోండి, సపోజ్ మీరు వైసీపీని ఏదో తిడుతూ ఒక వీడియో చేశారు, వెంటనే మీకు ఫార్టీ వన్ ఏ తరఫున ఒక నోటీస్ వచ్చేస్తుంది, మిమ్మల్ని అరెస్ట్ చేసేస్తారు, అడిగేవాడు కూడా ఉండడు. కానీ ఇక్కడ అలా కుదరదు మీకు. ఇప్పుడు బాబాయ్ని చంపేసి ఐదేళ్ళైనా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు సిబిఐ వచ్చినా కూడా తప్పించుకోగలరు. అంటే న్యాయం ఎలా ఉంది అనేది, న్యాయ వ్యవస్థ andhra pradesh లో ఎలా పనిచేస్తోంది, నాకైతే ఒక న్యాయం, మీకైతే ఇంకో న్యాయం. కాబట్టి ఇక్కడ మన న్యాయాన్యాయాలు విచారించడానికి కూడా అవకాశం లేదు. మనం అటువంటి వ్యవస్థలో ఉన్నాం. andhra pradesh ఈరోజు కళ్ళు ముక్కు చెవులు మూసుకుని ఉంది న్యాయపరంగా. కాబట్టి నాలుగో తారీఖు ఆ రకంగా విముక్తి దొరుకుతుంది, న్యాయదేవత కూడా కళ్ళు తెరుస్తుందని ఆశిద్దాం మనం. అప్పుడు వెంకటేశ్వరరావు గారు కూడా ఆ రోజు ఆయనకి న్యాయం దొరుకుతుంది.